హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో పిల్లలకు తెలుగు ఒత్తులు మనమైతే నేర్పిస్తున్నాం కదండి. ఆల్రెడీ మనం కొన్ని నేర్పించాము. ఈరోజు మరికొన్ని వత్తులు అయితే పిల్లలకు నేర్పిద్దామండి. మనం కా నుండి నా వత్తులు పిల్లలకు నేర్పించాము. ఈరోజు తా నుండి నేర్పిద్దామండి. తా, థ, ద, ధ, న ఒత్తులు ప్లస్ నెక్స్ట్ వాటితో వచ్చే కొన్ని పదాలను పిల్లలకు ఎలా నేర్పించాలి అనేది ఈరోజైతే నేను చెప్తానండి. ఓకేనా అండి? చూడండి, హల్లులు ఒత్తులు. మనము తా ఒత్తు, తా ప్లస్ తా, తాకు తా ఒత్తిస్తే థ. చూడండి, తా ఒత్తు వేరేగా ఉంటుంది, తాలాగా ఉండదు. అంటే రూపాంతరం చెందుతాయి, అంటే తాలాగే ఉండదు. ఇప్పుడు దా ఒత్తు దాలాగే ఉంటాయి. ఓకేనా అండి? చూడండి, తా ఒత్తుతో మనకి ఏమొస్తాయి? తాకు తా ఒత్తిస్తే, తాకు తా ఒత్తిస్తే థ, థ, నత్త, నా, నా తాకు తా ఒత్తిస్తే థ, నత్త. నెక్స్ట్ అత్త. పిల్లలు అత్త అని పిలుస్తారు కదండి, అత్త. ఆ తాకు తా ఒత్తిస్తే థ, అత్త. గిత్త. చూడండి, గాగుడిస్తే గి, తాకు తా ఒత్తిస్తే థ, గిత్త. అత్త, నత్త, గిత్త, పొత్తులు, వత్తులు అలాంటివి కూడా నేర్పించవచ్చు. తూకు తావొత్తిస్తే థూ అనేది కూడా నేర్పించాలి. ఇప్పుడు ఇవేమో ప్లెయిన్గా వచ్చినాయి, తాకు తావొత్తు. వత్తులు చూడండి, వా తాకొమ్మిస్తే తూ, తూకు తావొత్తిస్తే థూ, లా కొమ్మిస్తే లు, వత్తులు. చూడండి, తాకు కొమ్మిస్తే తూ అవుతుంది, తూకు తావొత్తిస్తే థూ. అలా నేర్పించాలి. మనం కూడా అలా పిల్లలకు చదివి నేర్పించాలి. లా కొమ్మిస్తే లు, వత్తులు. నెక్స్ట్ ఇది తావొత్తు. నెక్స్ట్ థావొత్తు. ఇది సేమ్ ఇలా, అంటే తలకట్టు ఉండదు. థావొత్తు, థాకు తావొత్తిస్తే చూడండి, థాకు థావొత్తిస్తే థ. మరి వీటితో ఏమొస్తాయి పదాలు? స్థిరము. చూడండి, సాగుడిస్తే సి, సికి తావొత్తిస్తే స్థి, రా, మా కొమ్మిస్తే ము, స్థిరము. నెక్స్ట్ స్థాయి.
సాకు దీర్ఘం ఇస్తే సా, సాకు దీర్ఘం ఇస్తే సా, సాకు తా ఒత్తిస్తే స్థా, యా గుడిస్తే ఈ, స్థాయి. చూడండి, స్థిరము, స్థాయి, స్థానం. చూడండి, స్థానం. స్థానం కూడా ఎలా నేర్పించాలి? సాకు దీర్ఘం ఇస్తే సా, సాకు థా ఒత్తిస్తే స్థా, నాకు సున్నా పెడితే నం, స్థానం. ఇలా నేర్పించాలి. అంటే మనకు ఇక్కడ గుణింతాలు వచ్చినాయి కదండి, గుణింతాక్షరాలు వచ్చినాయి కదా. గుణింతాక్షరాలు వచ్చినప్పుడు కూడా మనము నెమ్మదిగా నేర్పించాలి. సా గుడిస్తే సి, సికి థా ఒత్తిస్తే స్థి, రా మా కొమ్మిస్తే ము, స్థిరము. స్థాయి, సా దీర్ఘం ఇస్తే సా, సాకు తా ఒత్తిస్తే స్థా, యా గుడిస్తే ఈ, స్థాయి. స్థానం, సా దీర్ఘం ఇస్తే సా, సాకు థా ఒత్తిస్తే స్థా, నాకు సున్నా పెడితే నం, స్థానం. ఒకవేళ ఇక్కడ చెప్పినాం కదా, సాకు దీర్ఘం ఇస్తే సా, సాకు తా ఒత్తిస్తే స్థా అని చెప్పినాం, ఇంకా ఇక్కడ స్థానం అని చెప్పేస్తే అయిపోతుంది అని అనుకోవద్దు. ఇది కూడా మనం అలానే, ఇది ఎలా చదివి వినిపించామో ఇది కూడా మనం అలానే చదివి వినిపించాలి. ఎందుకంటే పిల్లలకు ఒక్కసారి చెప్పగానే రావు కదండి. ఒకవేళ వాళ్ళకి వచ్చినా ఆ టైంకి వచ్చినట్టు అనిపిస్తాయి, మళ్ళీ మర్చిపోతారు. కాబట్టి మనం ఎప్పుడు చెప్పినా ఆ రకంగానే చెప్తే వాళ్ళకు గుర్తుండిపోతాయి అన్నమాట. నెక్స్ట్ దావొత్తు. దాకు దాకు దావొత్తు. దాకు దావొత్తిస్తే ధ. మరి వీటితో ఏమొస్తాయి? దాకు దావొత్తిస్తే ధాతో ఏమొస్తాయంటే ముద్ద. మా కొమ్మిస్తే ము, దాకు దావొత్తిస్తే ధ, ముద్ద. నెక్స్ట్ రద్దీ. రద్దీ. చూడండి, రా దగ్గుడు దీర్ఘం ఇస్తే దీ, దీకి దావతిస్తే ధీ, రద్దీ. శుద్ధ. సా కొమ్మిస్తే సు, దాకు దావతిస్తే ద, శుద్ధ.
చూడండి, ముద్ద, రద్దీ. ఇక్కడ మనము దాకు దావత్ అని చెప్తాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి గుణింతాక్షరం వచ్చింది. దా గుడి దీర్ఘం ఇస్తే దీ, దీకి దా ఒత్తిస్తే ధీ, రద్దీ. అలా నేర్పించాలి పిల్లలకు. నెక్స్ట్ శుద్ధ, మళ్ళీ ఇది ప్లెయిన్గానే దాగు దావత్తు. అంటే ఏ పదాలు గుణింతాక్షరాలు వచ్చినప్పుడు మనం అది కూడా చక్కగా చదివి ఎలా చదవాలనేది చెప్పి దానికి ఈ ఒత్తులు యాడ్ చేసి చెప్పాలన్నమాట. దీకి దా ఒత్తిస్తే ధీ, అంటే దగ్గుడు దీర్ఘం ఇస్తే దీ, దీకి దా ఒత్తిస్తే ధీ, అట్లా ధీకి దా ఒత్తిస్తే ధీ, రద్దీ, అలా నేర్పించాలన్నమాట. ఓకేనా అండి? నెక్స్ట్ ధ, ధాకు ధా ఒత్తు ఇస్తే ధ, ధాకు దా ఒత్తిస్తే ధ. దీనికి ఏం పదాలు వస్తాయి అంటే ధా ఒత్తిస్తే ధా కదా, బుద్ధి. చూడండి, బాకొమ్మిస్తే బు, దగుడిస్తే ది, ధీకి ధా ఒత్తిస్తే ధి, బుద్ధి. నెక్స్ట్ లబ్ధము. లా బాకు ధా ఒత్తిస్తే ధ, మా కొమ్మిస్తే ము, లబ్ధము. నిర్ధారణ, నిర్ధారణ. చూడండి, నా గుడిస్తే నీ, రాకు దీర్ఘం ఇస్తే రా, రాకు ధా ఒత్తిస్తే దా, రా అణ, నిర్ధారణ. చూడండి, నా గుడిస్తే నీ, రాకు ధా ఒత్తిస్తే దా, రా ణ, నిర్ధారణ. చూడండి, బుద్ధి, లబ్ధము, నిర్ధారణ, శ్రద్ధ. శ్ర అంటే షాకు రావత్తిస్తే శ్ర, మనం రావత్తు నేర్పించలేదు ఇంకా, కాబట్టి మనము నెక్స్ట్ వచ్చినప్పుడు మనం చెప్పొచ్చు శ్రద్ధ, వృద్ధి, ఇలా. ఓకేనా అండి? నెక్స్ట్ నా ఒత్తు. నా మళ్ళీ ఇక్కడ కూడా చేంజ్ అవుతుంది ఒత్తు. తాకి చేంజ్ అయింది, నాకి కూడా చేంజ్ అవుతుంది. నాకు నా ఒత్తిస్తే నా, నాకు నా ఒత్తిస్తే నా, అన్న. పిల్లలని చెప్పమంటే చెప్తారు అన్న. ఆ నాకు నా ఒత్తిస్తే నా, అన్న. చిన్న, చాగుడిస్తే చి, నాకు నా ఒత్తిస్తే నా, చిన్న. నెక్స్ట్ మున్న.
మా కొమ్మిస్తే ము, నాకు నా ఒత్తిస్తే నా, మున్నా. చూడండి, ఆ నాకు నా ఒత్తిస్తే నా, అన్న. చాగుడిస్తే చి, నాకు నా ఒత్తిస్తే నా, చిన్న. మా కొమ్మిస్తే ము, నాకు నా ఒత్తిస్తే నా, మున్న. ఇలా అన్నమాట. పెన్న, అన్నము. మనం అన్నం తింటాం కదండి, పిల్లలు అన్నం తింటారు కదా, అన్నము. ఆ నాకు నా ఒత్తిస్తే నా, మా కొమ్మిస్తే ము, అన్నము. సున్నము. ఇలా మనం ఎన్ని పదాలు వీలైతే అన్ని పదాలు పిల్లలకు చెప్పడానికి మాత్రం ట్రై చేయాలండి. అలా చేసి పిల్లలకు చాలా పదాలను మనము ఇలా ఒత్తులు నేర్పించుకుంటూ పరిచయం చేయొచ్చు. ఓకేనా అండి? ఇవి హల్లులు, ఒత్తులు, తా నుండి నా వరకు. ఓకేనా అండి? ఇంకా ఇదే వీడియోలో నేర్పిస్తే వీడియో చాలా లాంగ్ అవుతుందండి, అంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ వరకే, తా నుండి నా వరకే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పిల్లలకు ఇంకా మరికొన్ని వీడియోస్లలో కూడా ఈ ఒత్తులను మనం పిల్లలకు పరిచయం చేద్దామండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఒత్తులు పిల్లలకు నేర్పిద్దామండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్ వల్ల మరికొంతమంది పిల్లలకు ఈ నోటిఫికేషన్స్ అనేవి వెళ్తాయండి. ఎంతోమంది పిల్లలు తెలుగులో చాలా వీక్గా ఉంటారండి. వాళ్ళకు తెలుగు రాయడం కానీ చదవడం కానీ అసలు అక్షరమాల రాని పిల్లలు కూడా ఎంతోమంది ఉంటారు. పేరెంట్స్ కూడా, అంటే మెయిన్లీ నేనైతే మదర్స్ కొరకే నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఆ primary level, pre primary, primary లెవెల్లో అయితే మదర్సే ఎక్కువగా పిల్లలకు చెప్పుకోగలుగుతారండి. అంటే అంత ఓపికతో పిల్లలకు చెప్పుకోగలుగుతారు కాబట్టి నేను మెయిన్లీ 10th class చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చేసిన కొంతమందికి క్వాలిఫికేషన్ ఎక్కువ ఉన్నా సరే ఇవి ఎలా చెప్పాలి అనేది, పిల్లలకి ఎలా చెప్పాలి అనేది తెలియదండి. సో నేను వాళ్ళ కొరకే ఈ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీరు మీ పిల్లలకు నేర్పించుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే అనుకుంటున్నానండి. ఎంతోమంది పిల్లలు ఇవి నేర్చుకుంటారు కాబట్టి మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల చాలామంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీనికి మనము ఫీ పే చేయనవసరం లేదు. జస్ట్ మీరు ఒక లైక్ చేస్తే చాలండి. దీనికి మీకు ఏమి అంత ఖర్చు కూడా కాదు. మీ పిల్లలకు ట్యూషన్స్ తీసుకెళ్ళాలన్నా లేకపోతే టైం, మనము దానికి టైం అంటూ పెట్టుకోవాలి. మీకు సమయము వృధా కాదు. జస్ట్ కొన్ని నిమిషాలు మీరు చూస్తే మీకు మీ పిల్లలకు నేర్పించుకోవచ్చు అండి. కాబట్టి మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు నచ్చితే ఇవ్వండి. ఓకేనా అండి? మరి మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.